Hi friends, welcome to Tharun TV info. నేను మీ తరుణ్. ఈరోజు నేను అనకాపల్లి జిల్లా, ఇది బుచ్చిపేట మండలం కదా, బుచ్చిపేట మండలం మంగళాపురం గ్రామంలోని కౌస్ సేల్ చేసే పర్సన్ దగ్గరికి వచ్చాను. ఇక్కడ ఆయన దగ్గర ఒక 3 ఆవులు ఉన్నాయంటే ఆ 3 ఆవులు వీడియో తీసి పెడదామని చెప్పేసి వచ్చాను. ప్రస్తుతానికి వీడియోలో కనిపిస్తున్నాయి కదా, ఈ 3 ఆవులు అయితే సేల్కి రెడీగా ఉన్నాయి. ఇదొకటి, ఇదొకటి, లోపల ఒకటి ఉంది.
అది డెలివరీ అయింది.
అది డెలివరీ అయిందండి. వీటి తాలూకు డీటెయిల్స్ సేల్ చేసే పర్సన్ అడిగి కనుక్కుందాం.
రైతులు
ఇది ఈయన ఎన్ని రోజులు అవుతుందండి?
3 రోజులు అవుతుంది.
3 రోజులు అవుతుంది. ఇది ఎన్నో ఈత ఆవు? ఎన్నో ఈత?
రెండో ఈత. ఇప్పుడు ప్రజెంట్ అయితే 6 అవుతుంది పాలు, 8 లీటర్ల దాకా ఇస్తాం.
రెండో ఈత ఆవు. ఈయనైతే 3 రోజులు అవుతుంది. ప్రస్తుతానికైతే 6 లీటర్లు పాలు ఇస్తుంది, 8 వరకు ఇస్తుంది అనేసి అంటున్నారు ఆయన. ధర ఎంత చెప్తున్నారు రేటు?
62,000 చెప్తున్నా.
62,000.
55 అడిగిందా, 56 అటు ఇటు ఇస్తాం.
55,000కి ఆల్రెడీ అడిగారా? 55కి అడిగారంట, 62,000 చెప్తున్నారు ఆయన. 1000 రూపాయలు అటు ఇటులోనే అయిపోద్ది అనేసి అంటున్నారు. పెయ్య పెయ్యి ఇదేనా?
ఈ 6,000.
ఆడపెయ్య. ఇది దాని పెయ్య, ఇది దూడ ఆడపెయ్య. ఆడపెయ్యని పెట్టింది. ఈయనైతే 3 రోజులు అయింది. నెక్స్ట్ ఇంకో దాని దగ్గరికి వెళ్దాం.
ఇది రెండో ఈత.
ఇది రెండో ఈత. ఇది ఇంకా ఎన్ని రోజులు టైం?
60,000 చెప్తాను.
ఇది ఎలాగ ఇంకా టైం ఎంత ఉంటుంది?
టైం ఇంకా 10-15 రోజులు.
10-15 రోజులు టైం ఉంటుందా?
4 లీటర్లు పాలు ఇస్తాం. డేకి 4 లీటర్లు ఇస్తాం.
4 లీటర్లు పూటకి.
4 లీటర్లు తక్కువ.
రేట్ ఎంత చెప్తున్నారు? ఇది 45.
45 చెప్తాను.
ఎంతకైతే అయిపోద్ది?
40,000 అయితే అయిపోతుంది.
40,000. ఇది చూసారు కదా, 10-15 రోజులు టైం ఉందట. రెండో ఈతకి రెడీగా ఉంది. పూటకు 4 లీటర్లు అయితే పాలు ఇస్తుందని చెప్తున్నారు. రేట్ అయితే 45,000 చెప్తున్నారు. 40,000లో అయిపోద్దని చెప్పారు. ఇది ఎన్నో ఈత అండి?
మలుసూరు రెండో ఈత.
ఇది కూడా రెండో ఈత. ఇది కూడా రెండో ఈతకి రెడీగా ఉందంట. ఇది టైం ఎంత ఉంటుంది?
20 రోజులు ఉంటుంది.
20 రోజులు. ఇది దీనికి 20 రోజులు టైం ఉంటుందట. దీని ధర ఎంత చెప్తున్నారండి?
75 చెప్తాను.
75. ఎంతకైతే అవుతుంది?
ఫైనల్ అటు ఇటులో జరుగుతుంది. మన 65 కిలోమీటర్లు అడుగుతుంటారు.
65 కిలో
62కి అడిగినారు.
62కి అడిగారు, 65కి అడిగారు.
62
అటు ఇటు.
62 65 ఒకరు 62 ఒకరు అడిగారట. సో ఇది ఈ 20 రోజులు టైం ఉందని చెప్తున్నారు.
8 లీటర్ల కెపాసిటీ.
రెండో ఈతకి రెడీగా ఉందట. పూటకైతే 8 లీటర్లు పాలు ఇస్తుంది అనేసి చెప్తున్నారు వీళ్ళు. వాళ్ళ తాలూకా డీటెయిల్స్ ప్యూర్ జెర్సీ అవిది.
ప్యూర్ జెర్సీ, మూడు కూడా ప్యూర్ జెర్సీ.
వాళ్ళ ఫోన్ నెంబర్ చెప్తాను. వాళ్ళ ఫోన్ నెంబర్ నోట్ చేసుకొని ఎవరైతే కావాలనుకుంటారో వాళ్ళు డైరెక్ట్గా వీళ్ళ షెడ్ దగ్గరికి వచ్చి ఆవులు చూసుకొని చెక్ చేసుకొని కొనుక్కోండి. మీ ఫోన్ నెంబర్ చెప్పండి.
630 33 46 113.
33 46 113.
మళ్ళీ ఒకసారి 630 33 46 113.
630 33 46 113.
ఇది ఆయన ఫోన్ నంబరు.
ఇంకొక నంబర్ తీసుకో.
ఇంకో నంబర్ కూడా ఉందంట, 97 04 33 97 65.
97 04 33 97 65.
అది ఇంకో నంబరు. ఫస్ట్ నెంబర్ అవ్వకపోతే ఆ నెంబర్కి చేయండి. సో ఈ 3 ఆవులు అయితే అమ్మకానికి ఉన్నాయి. ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు ఈ నెంబర్కి ఫోన్ చేయండి. ఫోన్ చేసి డైరెక్ట్ వాళ్ళ అడ్రస్కి వచ్చి కొనుక్కున్నా పర్వాలేదు, లేదంటే మీకు నమ్మకం ఉంటే పంపించమని పంపిస్తారు. ఇది వాళ్ళు తెలుసు. ఇంకా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, వీలైతే షేర్ చేయండి. షేర్ చేసినా చేయకపోయినా లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you, bye. ఇక్కడ 4 ఆవులు అయితే అమ్మకానికి రెడీగా ఉన్నాయి. వాటి ధరలు, అవి పాలు ఎన్ని ఇస్తాయి ఏంటన్న డీటెయిల్స్ వాళ్ళ మాటలోనే ఒకసారి విందాం. చెప్పండి, ఇది ఎన్నో ఈత ఆవు పాలు?
ఏది? ఇది మూడోదండి.
ఇది మూడో ఈత. ఇంకా టైం ఎంత ఉంటుంది? ఎనిసిందా?
15 రోజులు ఉంటుంది.
తినడానికి ఇంకా 15 రోజులు.
ఉంటుంది.
చూశారు కదా, మూడో ఈతకు రెడీగా ఉందట. ఎండడానికి ఇంకా 15 రోజులు టైం ఉంటుందని చెప్తున్నారు. రేట్ అని చెప్తున్నారా?
రేటు 50 చెప్తాం.
55? రేట్ 55,000 చెప్తున్నారు. పాలు ఎన్ని ఇచ్చే అవకాశం ఉంది?
6 7 అవుతుంది.
పూటకు 6 నుంచి 7 లీటర్లు. నెక్స్ట్ ఇది
అది తొలుసురు పెయ్య.
ఫస్ట్ ఈత తినడానికి రెడీగా ఉంది. చూశారు కదా, ఫస్ట్ ఈతకు రెడీగా ఉంది. ఇంకా ఎన్ని రోజులు టైం ఉంటుందండి ఇది?
ఇది 15 రోజులు ఉంటుంది.
15 రోజులు. రేట్ ఎంత చెప్తున్నారు? పాలు ఎంత అంచనా?
పాలు అయితే ఒక 6 7 అవ్వచ్చు.
ఇది కూడా పూటకు 6 నుంచి 7 లీటర్లు అవ్వచ్చు.
వచ్చు.
రేట్ ఎంత చెప్తున్నారు?
రేట్ అయితే 90,000 చెప్తాం.
90,000. చూసారు కదా, ఫస్ట్ ఈతకు రెడీగా ఉంది. పాలు అయితే 6 నుంచి 7 లీటర్లు అవ్వచ్చు అంటున్నారు. ధర అయితే 90,000 చెప్తున్నారు.
అది తొలసూరు అండి.
ఇది కూడా ఫస్ట్ ఈతకు రెడీగా ఉంది. చూసారు కదా, ఇది కూడా ఫస్ట్ ఈత తినడానికి రెడీగా ఉంది. ఇది ఎన్ని రోజులు టైం ఉంటుంది ఇంకా?
10 రోజులు ఉంటుంది.
10 రోజులు. దీని ధర అని చెప్తున్నారు?
దీని ధర అయితే 80 చెప్తాం.
85. చూసారు కదా, ఇది ఇంకా ఎండడానికి అయితే 10 రోజులు టైం ఉంటుందట. 10 నుంచి 10 రోజుల?
10 రోజులు.
10 రోజులు. దీన్ని 85 చెప్తున్నారు. ఇదేని పాలు నుంచి అవకాశం ఉంది?
అది 6 7 అవ్వచ్చు.
ఇది కూడా 6-7. ఇది కూడా 6-7 అవ్వచ్చు అంటున్నారు పూటకి. నెక్స్ట్ అటు సైడ్ ఇంకొక ఆవు ఉంది. ఇది ఎన్నో ఈత?
ఇది ఏంటే మూడోదండి.
ఇంతే మూడోది. అంటే 2 ఈతలైనది, మూడో ఈతకి రెడీగా ఉంది. ఇది ఎన్ని రోజులు టైం ఉంది ఇంకా?
ఇది ఒక 10 రోజులు ఉంటుంది.
10 రోజుల టైం. ఇంకా డెలివరీ అవ్వడానికి 10 రోజుల టైం ఉంది. ధర అని చెప్తున్నారు?
68 చెప్తాం.
68. పాలు?
పాలు అయితే 8 9 తొలసూరు.
తులసి ముసలి.
ఫస్ట్ ఈత, రెండో ఈతకి 8, 9 ఇక్కడ దగ్గరలోనే కొనుక్కున్నారట. 8-9 లీటర్లు అయ్యేదట. దాన్ని అయితే 68,000 చెప్తున్నారు. మూడో ఈతకి రెడీగా ఉందని చెప్పారు. సో ఈ నాలుగు ఆవులు అయితే ఇక్కడ అమ్మకానికి రెడీగా ఉన్నాయి. ఎవరికైనా నచ్చినట్లయితే ఆయన ఫోన్ నెంబర్ చెప్తాను, ఆయన ఫోన్ నెంబర్ కాంటాక్ట్ అవ్వండి. ఫోన్ నెంబర్ చెప్పండి.
950 220 5228.
950 220 5228. ఇది వాళ్ళ ఫోన్ నెంబర్, కాంటాక్ట్ అవ్వండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. వీలైతే లేదనుకుంటే షేర్ చేసినా చేయకపోయినా లైక్ మాత్రం చేయడం మర్చిపోవద్దు. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి తప్పకుండా. ఇలాంటి వీడియోస్ మీకు కంటిన్యూస్గా వస్తూ ఉంటాయి. Thank you.